Guntur mirchi market yard. ఈరోజు గురువారం. ఈరోజు అయితే సరుకులు 90,000 దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. రేపు ఎల్లుండి 3 రోజులు వరుసగా సెలవుల కారణంగా ఈరోజు వచ్చిన మిర్చి అమ్మకాలకు వచ్చిన బస్తాలండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, ఈరోజు మార్కెట్ ధరలు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలు మీకు కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అనేది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అనేది మీకు అర్థమవుతుంది. మీరు చూస్తున్న రకం తేజ. క్వాలిటీ పరంగా చూసుకుంటే మీరు వీడియోలో అర్థమవుతుంది డీలక్స్ క్వాలిటీ. ఈ డీలక్స్ క్వాలిటీ ఎక్కడన్నా అరాకొర 1-2 చోట్ల కనపడుతున్నాయి. 20,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి డీలక్స్ క్వాలిటీలు. ఆ పైన కన్నా సూపర్ క్వాలిటీలు అయితే 20,200, 300 దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది నెంబర్ 5 అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ. అంటే సైజు తక్కువ, రంగు ఉంది. సైజు తక్కువైనా రంగు ఉంది. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది నెంబర్ 5. మీరు క్వాలిటీ చూడొచ్చు, క్లియర్గా ఉంది. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి 5531 సింజెంటా బ్యాడ్గి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే దీని ధర చూస్తే 11,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది 334 అండి. లేస్ కాయ, మీడియం క్వాలిటీ లేసు, అంటే తలపర కొంచెం రంగు లేదు, మీడియం బెస్ట్. 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సైజు ఉంది కానీ మీడియం బెస్ట్, రంగు తక్కువ ఉంది, సైజు ఉంది, లేస్ కాయ. ఈరోజు మార్కెట్లో అయితే 10,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది బంగారం, బంగారం అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఇది కూడా లేసే వచ్చింది. 12,500 అయితే మార్కెట్లో ఈరోజు అమ్మకం జరిగింది బంగారం. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. ఏదైనా లేస్ వస్తుంది కాయ, రంగు తగ్గుతుంది. మీరు చూస్తుంది రోమి 26. మీరు చూస్తున్న రకం రోమి 26. క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ అండి. కొంచెం సైజు తక్కువైనా రంగు ఉంది, అక్కడక్కడ కొంచెం గుంతలో పండు అనేది తగులుతుంది. 11,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగింది రోమి 26 మీడియం బెస్ట్ క్వాలిటీ.
మీడియం బెస్ట్ మిర్చి 2043 అండి మీరు చూసేది. మార్కెట్లో 2043లు మీడియం బెస్ట్లు అధికంగా ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా కర్ణాటక వైపు కూడా ఇటు వస్తున్నాయి. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ అండి. 12,000 రూపాయలు జరిగినాయండి ఈరోజు మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. 2043 క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయండి. కింద rate medium quality, high rate 12,000 కాడి నుంచి మొదలుకొని 20,000 దాకా అయితే తేజ రకం ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. టోటల్గా అయితే స్టడీ మార్కెట్లే. ఇంకా 334 సూపర్ 10 ఈ రకం వచ్చేసి కింద రేటు 8,000 కాడి నుంచి పై రేటు హైయెస్ట్ రేటు 15,000 అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. 334 కానీ సూపర్ 10 కానీ. ఇంకా రోమీ 26 విషయానికి వస్తే కింద రేటు వచ్చేసి 12,000 కాడి నుంచి మొదలుకొని పై రేటు హైయెస్ట్ రేటు 16,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి రోమీ 26. ఇంకా 273 కుబేరా, ఈ 273 కుబేరా 8,000 కాడి నుంచి ఎక్కువగా జరుగుతున్నాయి. కొంచెం మీడియం క్వాలిటీ అయినా 9,000 కాడి నుంచి లోయెస్ట్ రేట్ అయితే, హైయెస్ట్ రేట్ అయితే 13,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే హైయెస్ట్ రేట్ వచ్చేసి 14,000 అయితే లోయెస్ట్ రేట్ అయితే 10,000. ఇంకా లో మీడియాలు అయితే 8,000 కాడి నుంచి దొరుకుతున్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే 10,000 కాడి నుంచి 14,000 దాకా బుల్లెట్ మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ అండి, కర్నూలు డీడీ క్వాలిటీని బట్టి నడుస్తున్నాయి. 8,000 కాడి నుంచి 10,000 దాకా కొన్ని రకాలు ఉంటే సైజు తక్కువ రకాలు, ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 15, సూపర్ అయితే 15,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే 8,000 కాడి నుంచి 9,000 కాడి నుంచి లోయెస్ట్ రేట్ అయితే హైయెస్ట్ రేటు 13, సూపర్ క్వాలిటీ ఉంటే ఒక 200 అటు ఇటుగా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి సింజెంటా బ్యాడ్కి. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే లోయెస్ట్ రేట్ అయితే 8,000 కాంచి 10,000 దాకా జరిగితే, ఒక మాదిరిగా సైజు తక్కువైనా 10,000 కాడి నుంచి 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే ఆర్మూరు సేల్స్ ఉందండి. కాకపోతే క్వాలిటీలు అనేది అన్ని రకాలకు కూడా తగ్గినాయి. ఇంకా 355 బ్యాడ్కి ఎక్కడన్నా ఒకసారి మాత్రం క్వాలిటీ ఉన్న మిర్చి కనపడుతుంది. అది కూడా హైయెస్ట్ రేట్ వచ్చేసి 15,000 నుంచి 15,500 జరిగితే, లోయెస్ట్ చూసుకుంటే 8,000 కాడి నుంచి 10,000 కొన్ని రకాలు ఉంటే 11,000 కాడి నుంచి 15,500 జరుగుతున్నాయి. ఇంకా 341 11,000 కాడి నుంచి 15,000 దాకా భద్రాచలం జరిగితే, దేశవాళీ అయితే 15 నుంచి 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి 341. ఇంకా 2043 ఇందాక మీరు క్వాలిటీలు చూశారు. లోయెస్ట్ రేటు 10,000 కాడి నుంచి 11,000 కాడి నుంచి జరిగితే హైయెస్ట్ రేట్ అయితే 15,000 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. రేపు మళ్ళీ కలుద్దాం.